మళ్ళీ డిఫెక్ట్ ఉన్న పౌడర్ మీరు వాపస్ తీసుకొచ్చినందుకు గాను బహుమతిగా 11,000 రూపాయల గిఫ్ట్ ఇస్తున్నారు.
ఇది భయ్యా రాజస్థానీ కస్తూరి మేథి.
రాజస్థానీ కస్తూరి మెంతి.
కస్తూరి మేథి చెప్తాను కదా, గ్రీన్.
ఓకే, ప్యూర్.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు చూపిస్తున్నది Warangal Pinnavari స్ట్రీట్లో ఉన్నటువంటి Kesri spices and Assam tea. వీరి దగ్గర ఈ chilli powder, Guntur chilli powder, Teja chilli powder, Kashmiri chilli powder and masala powder, అన్ని రకాల tea powders, Lasa, Lamsa, masala tea, green tea, black tea, అన్ని రకాల ఐటమ్స్ spices సంబంధించినవన్నీ హోల్సేల్గా లభిస్తాయి. అట్లే వీరి దగ్గర మీరు పర్చేజ్ చేసిన ఏదైనా ప్రోడక్ట్స్లో కానీ వాటిలో ఫాల్ట్, డిఫెక్ట్ ఉన్నది తెలిసిన, కలర్ ఉందని మీకు ఏమైనా డౌట్ అనిపించినా అది కనుక మీరు ప్రూవ్ చేస్తే మీకు 11,000 రూపాయలు గిఫ్ట్గా ఇస్తారు. అది వీరు డిస్ప్లేలో కూడా వీరు ప్రతి ప్రోడక్ట్ మీద కూడా ఈ ఇన్ఫర్మేషన్ అందిస్తారు. ఇంకా దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఒకసారి వారిని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం.
చెప్పండి అన్న, మన షాప్ ఇది.
ఇంకా డీటెయిల్స్ భయ్యా, అదే అన్ని హోటల్స్ వాళ్ళు, టీ స్టాల్ వాళ్ళు వస్తాయి, అదే కేటరింగ్ వాళ్ళు, లోకల్ కస్టమర్స్, పక్కన విలేజ్ కానీ వాళ్ళు అన్నీ వస్తాయి.
ఆహా, క్యాటరింగ్ వాళ్ళు, ఆహా, ఓకే ఫ్రెండ్స్, అంటే ఏంటంటే అన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే అన్న వాళ్ళ దగ్గరికి ఈ చుట్టుపక్కల ఉన్న మండలం నుంచి, విలేజెస్ నుంచి షాప్ల వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు అంటే I mean వీళ్ళు హోల్సేల్కి ఇస్తారు కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకెళ్తుంటారు. అలాగే చాలా హోటల్స్ వాళ్ళు కూడా వీరి దగ్గర టీ పొడి తీసుకెళ్తుంటారు అని చెప్పి చెప్తున్నారు.
ఇది టిఫిన్ స్టాల్ వాళ్ళ హోటల్స్ కానీ ఉంది కదా, అది దోశ, ఇడ్లీ, రైస్ వాళ్ళు కానీ ఇది కారం పొడి అన్నీ తీసుకుంటారు.
హోల్సేల్గానే ఇస్తారు. Catering, tiffin centres, okay. ఆహా, ఓకే ఓకే. ఈ దోశ, ఇడ్లీ టిఫిన్ సెంటర్స్ వాళ్ళు కూడా ఈ కారం పొడి తీసుకెళ్తుంటారట. క్యాటరింగ్ సంబంధించిన వాళ్ళు వచ్చి మసాలా ఐటమ్స్ కూడా తీసుకెళ్తుంటారట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఏంటంటే జస్ట్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ కోసం అందిస్తున్నామండి. ఇది ఎట్లా ప్రమోషనల్ వీడియోస్ అని కాదండి. మన ఛానల్లో అప్లోడ్ చేసే ఏ వీడియోస్ అయినా ప్రమోషనల్ వీడియోస్ ఎట్టి పరిస్థితుల్లో కాదు, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ఉండవు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అందించడం కోసమే అండి. ఒకవేళ మీకు ప్రోడక్ట్ సంబంధించి ఏదైనా మీకు ఇది ఎలాంటి ఆరోగ్య సమస్యలు అలాంటివి ఏదైనా వస్తే మన ఛానల్కు వీటికి సంబంధం లేదండి. జస్ట్ ఇది పూర్తిగా మీకు అవగాహన కోసం ఎలాంటి ప్రొడక్ట్స్ ఎక్కడ ఉన్నాయి, ప్రజెంట్ మార్కెట్లో ఈ డే టు డే లైఫ్లో ఎలా ఉన్నాయి, ఏ రేట్లో ఉన్నాయి, ఎక్కడ తీసుకోవాలి, ఏంది అని ఆ ఇన్ఫర్మేషన్ అందించడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు కొనే ముందు ఒకటికి రెండు సార్లు పూర్తిగా చెక్ చేసుకొని కొనవచ్చు. ఎందుకంటే ఇది ఆహారానికి సంబంధించిన వస్తువులు, ఈ మసాలా ఐటమ్స్ కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. కానీ మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ మాత్రం ఇలా వస్తూనే ఉంటుంది, అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
హాఫ్ కేజీ ప్యాకెట్ 120 rupees పడుతుంది.
హాఫ్ కేజీ 120 ప్యూర్ పసుపు.
1 ప్యూర్ 100.
ఓకే.
రేట్ చేంజ్ అయిపోతా వారం వారం, ఇట్లా ఫిక్స్డ్ రేట్ లేవు.
ఆహా,
ఇది చేంజ్ అయిపోతా వారం వారం, తగ్గింది రేట్ తగ్గిపోతా, హై ఉంది ఎక్కువ పోతా.
ఓకే, రైట్ రైట్, అర్థమైంది. ఫ్రెండ్స్ విన్నారా? ఇప్పుడు ఏంటంటే అన్న వాళ్ళకు ఇది ఏంటంటే తెలుగు అంతగా పర్ఫెక్ట్ కాదు. ఏంటంటే అన్న వాళ్ళు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది ట్రేడింగ్ని బట్టి వీళ్ళు రేట్లు చేంజ్ చేస్తారు. ఎందుకంటే హోల్సేల్గా అమ్ముతుంటారు. ఈ పౌడర్ కూడా, ఈ పసుపు పౌడర్ కూడా ఇది ట్రేడింగ్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ వారం ఈ రేటు ఉండొచ్చు, మ్యాక్సిమం ఒక 10 రూపాయలు 20 రూపాయలు అటు ఇటు చేంజ్ అయ్యి ఉండొచ్చు. ఎక్కువ పెరిగితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే స్టాక్ అనేది ఎప్పటికప్పుడు వీళ్ళ దగ్గర క్లియరెన్స్ అయిపోతూ ఉంటుంది. ప్రతి ప్రోడక్ట్ మీద మీకు 11,000 రూపాయల గిఫ్ట్ అని చెప్పి రాసిందండి. మీరు చదవచ్చు. మా ప్రోడక్ట్లో కలర్ కెమికల్స్ ఉన్నట్లుగా నిరూపిస్తే 11,000 రూపాయల బహుమతిగా ఇవ్వబడనని చెప్పి టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై. అంటే కలర్స్ కానీ ఏదైనా మీరు ప్రాబ్లం అనిపిస్తే ఉంటుంది.
అది గుంటూరు చిల్లీ 220 కేజీ పడుతుంది.
ఓకే, ఇది గుంటూరు చిల్లి. ఓకే, ఎంత? 220 KG.
Teja chilli 240 KG పడుతుంది.
Teja chilli 240. అదేనా
పిక్కల్ చిల్లీ పౌడర్ అదే 280 కేజీ పడుతుంది.
పికిల్ది, మ్యాంగో పికిల్ కానీ టమాటో పికిల్, పికిల్స్ వచ్చేది 2.
280 కేజీ పడుతుంది.
ఆహా, ఈ కాశ్మీరీ చిల్లీ అన్న?
కాశ్మీర్ చిల్లీ అంటే 300 పడుతుంది భయ్యా.
ఓకే, కాశ్మీరీ చిల్లీ 300 పడుతుంది. ఇది పికిల్ చిల్లీ. ఓకే, ఇంగువ అన్న? ఇంగువ ఎక్కడిది?
హింగ్వా అదే ఎంఆర్పి ప్రైస్ అది సూపర్ క్వాలిటీ హింగ్వా ఉంది.
ఒక్కటి చూపెట్టండి అన్న ఇంగువ.
ఇది 100 గ్రామ్స్ బాక్స్ ఉంది.
ఆహా,
ఇది పడుతుంది భయ్యా 240, 240 రూపీస్ పడుతుంది.
240 రూపీస్ పడుతుంది. ఆహా, 100 grams 240. Okay, nice అన్న.
240 సూపర్ క్వాలిటీ ఉంది.
పొడి గురించి చెప్తారా?
అది భయ్యా అది hotels tea, Nice tea.
hotels. ఆహా,
అది సపరేట్ సపరేట్ గార్డెన్ ఉంది.
అన్నీ. Okay,
అన్ని separate separate gardens separate separate taste ఉంది.
సపరేట్ సపరేటు.
ఒకటి కలర్ వచ్చేకి, ఒకటి టేస్ట్ వచ్చేకి, ఒకటి ఘట్ వచ్చేకి, రంగు రుచి చికెన్ అన్ని కలిపితే సూపర్.
ఆహా, రంగు రుచి చిక్కదనం ఈ మూడింటికి కలిపేది ఎట్లా మిక్సింగ్ ఇస్తారా?
అన్ని మిక్సింగ్ అయితే సూపర్ టేస్ట్ వస్తాయి.
ఆహా, అన్నీ కలిపి మిక్సింగ్ చేసుకుంటే ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది అన్న మిక్సింగ్?
అది 320 కేజీ పడుతుంది భయ్యా.
మిక్సింగ్ మిక్సింగ్ ఆహా, టీ మసాలా.
320. దీంట్లో మసాలా మిక్సింగ్ చేస్తా. ఇది టీ మసాలా, ఇది మిక్సింగ్ చేస్తే 400 కేజీ పడుతుంది.
ఓకే, స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్.
ఇది కూడా మాది హ్యాండ్ మేడ్. అది బయట టు కంపెనీ ప్రోడక్ట్ లేవు, మాది హ్యాండ్ మేడ్.
మీరు హ్యాండ్ మేడ్ తయారు చేసిన ప్రోడక్ట్ అమ్ముతున్నారు. ఓకే, నైస్ అన్న. మిక్సింగ్లో వచ్చేసి 220 కేజీస్, పావు కేజీ 80 రూపీస్ ఇస్తున్నారు.
320 కేజీ పడుతుంది. పావు కిలో 80 రూపీస్ పడుతుంది.
ఓకే, నైస్ అన్న.
మసాలా టీ 400 కేజీ పడుతుంది, పావు కిలో 100 రూపీస్ పడుతుంది.
ఆహా, ఈ లాసా లంసా టీ అంటారు, అదెంత పడుతుందన్న?
అది సేమ్ రేట్ 320 కేజీ పడుతుంది.
320 రూపీస్ కేజీ పడుతుంది. అది కూడా సేమ్ రేటు.
అది సేమ్.
ఈ బ్లాక్ టీ, గ్రీన్ టీ అలా ఉన్నాయా?
ఆ గ్రీన్ టీ కానీ ఉంది. గ్రీన్ టీ 100 గ్రామ్ 80 రూపీస్ పడుతుంది.
ఓకే, ఎక్కడన్నా చూపించారా ఒకసారి గ్రీన్ టీ?
ప్యూర్లీ క్వాలిటీ ఉంది భయ్యా.
ఇది ప్యూర్ లీఫ్ క్వాలిటీ ఉంది.
ప్యూర్ లీఫ్ క్వాలిటీ ఫ్రెండ్స్ ఇది. ఇది 100 గ్రామ్స్ ఎంత అన్న?
80 రూపీస్ పడుతుంది, 800 కేజీ.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ప్యూర్ గ్రీన్ టీ అండి. ఇది 100 గ్రామ్స్ వచ్చేసి మనకు 80 రూపీస్ ఉంటుంది. కేజీ కావాలంటే కొంచెం తక్కువ పడుతుంది. మీరు రెగ్యులర్గా గ్రీన్ టీ లవర్స్ అయి ఉంటే మీరు హోల్సేల్ ప్రైస్ తీసుకోవచ్చు. ఇవన్నీ నేను రీటైల్ ప్రైజెస్ చెప్తున్నాను. హోల్సేల్ ప్రైస్ అంటే మ్యాక్సిమం కొంచెం తక్కువగా ఉంటుంది. సో రీటైల్గా కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నారండి. 100 grams 80 rupees green tea. ఇంకా ఇది మసాలా ఇది ఓకే.
ఇంకా ఇది తాజ్మహల్ టైప్ టీ వస్తాయి.
ఆహా ఓకే, బ్రాండెడ్ తాజ్ మహల్ టైప్లో మనం కొద్దిగా ఈ చాయ్ పత్తా అనేది ఈ దొడ్డుగా ఉంటుంది, లావుగా ఉంటుంది, తాజ్ మహల్ ఫ్లేవర్లో వస్తుంది.
లా దుడ్డు
తాజ్ మహల్ ఫ్లేవర్ అన్న ఎంత పడుతుందన్న ఇది?
తాజ్మహల్ ఫ్లేవర్ సేమ్ రేట్, అది మిక్సింగ్ వస్తాయి ఆల్.
మిక్సింగ్. ఓకే, మళ్ళీ అన్ని మిక్సింగ్ ఇస్తారు. ఓకేనా.
ఇది లాసా లంసా.
లాసా లంసా టీ.
ఇది బ్లాక్ టీ లీఫ్,
ఇది ఏంటన్నా?
బ్లాక్ tea leaf అదే కానీ కలిపి దీంట్లో మిక్సింగ్ వస్తాయి.
Black tea. Okay, బ్లాక్ టీ కేవలం బ్లాక్ టీ మాత్రమే తాగుతారండి అలాంటి వారు.
ఇది కానీ
ఎంత ఇది? 100 గ్రామ్స్
అది అన్నీ మిక్సింగ్ వస్తాయి.
అన్ని మిక్సింగ్ వస్తుంది. ఓన్లీ ఇది ఒక్కటి కావాలి, ఎవరికి బాగుండదు ఒక్కటి.
ఒకటి పన్నీకు రాదు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ విన్నారా? ఇవన్నీ మిక్సింగ్లో కనుక తీసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అని చెప్తున్నారు. ఒకటే తీసుకుంటే ఆ టీని మనం తాగలేము అది.
ఇది తాజ్మహల్లో ఇది కలర్ రాదు అసలు.
ఆహా
ఇది ఓన్లీ టేస్ట్ వచ్చేకే, గట్టు వచ్చేకే టీ.
ఓకే ఓకే
అది ఓన్లీ ఫ్లేవర్ వచ్చేకే. ఇది కానీ ఓన్లీ ఫ్లేవర్ వచ్చేకే, దీనిలో కలర్ టేస్ట్ ఏం రాదు.
ఆహా ఓకే, జస్ట్ ఫ్లేవర్స్ కోసం.
ఇది నైస్ వేస్తే కొంచెం టీ స్ట్రాంగ్ వస్తాయి, టేస్ట్ వస్తాయి, కలర్ కానీ వస్తాయి.
ఆహా ఓకే ఓకే ఫ్రెండ్స్ విన్నారా? ఇప్పుడు మనకు ఈ చూపిస్తున్న ఈ గ్రీన్ టీ కానీ ఇది కలర్స్ వేరియేషన్లో కొంచెం ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇది చూడండి, ఇది లాసా, ఇది లాసా లమ్స్ అది.
ఇది ఓన్లీ ఫ్లేవర్ లాసలం.
ఇది తాజ్మహల్ బ్రాండులో ఉన్నటువంటి జస్ట్ ఆ మోడల్లో ఉంటుంది. ఇది ఇలా ఉంటాయండి black tea, green tea. So వీటిలల్లో మిక్సింగ్లో మనకు కలిపిస్తారు. పావు కేజీ కావాలన్నా మీకు ఇట్లా ఈ వెరైటీస్లలో మీకు రంగు, రుచి, చిక్కదనం లేదా ఓన్లీ చిక్కదనం కావాలనుకుంటే, రంగు అవసరం లేదనుకుంటే ఇలా మీకు దాన్ని బట్టి ఆ ఫ్లేవర్లో ఇవన్నీ మిక్స్ చేసి ఈ టీ పౌడర్ అనేది మిక్స్ చేసి ఇస్తుంటారు.
ఇది different different gardens ఉంది, different different taste ఉంది.
Different different ఓకే, డిఫరెంట్ అన్నీ కలిపి.
అన్ని కలిపితే ఒకటి లెవెల్ కరెక్ట్ టేస్ట్ వస్తాయి.
ఓకే, అన్నీ కలిపి ఇస్తారండి. సో ఇలా ఉంటుందండి. అట్లే వీళ్ళ దగ్గర ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కానీ మీరు దీంట్లో డిఫెక్ట్ ఉందని ప్రూవ్ చేస్తే మీకు 11,000 రూపీస్.
10% గ్యారంటీ, బాగా లేకుండా రిటర్న్ చేయి, 100% మనీ
ఓకే, బాగులేకపోయిందని చెప్పి మీరు వాడిన తర్వాత రిటర్న్ తీసుకొచ్చినా కానీ మీ మనీ రిటర్న్ తీసుకొచ్చినా మీరు ఎంతైతే ఉంటుందో ఆ మనీ ప్యూర్, మీరు ఎంత కేజీ తీసుకున్నారు నచ్చలేదు మొత్తం కేజీ అమౌంట్ ఇస్తారు, అంతేనా?
అంతే.
రైట్. ఓకే.
వరంగల్లో ఫస్ట్ షాప్ ఉంది, 100% గ్యారంటీ పెడతా ప్యూరిటీ.
వరంగల్లో అండి, ఎంటైర్ ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తంలో ఫస్ట్ టైం ఒక ప్రోడక్ట్కు మీరు ఈ చిల్లీ పౌడరు, పసుపు, హల్దీ పౌడరు, టీ పౌడర్ ఏది కొన్నా ఫస్ట్ టైం వీళ్ళు గ్యారంటీ ఇస్తున్నారండి.
టీ పొడి.
అందులో ఏ డిఫెక్ట్ ఉన్నా కానీ మళ్ళీ డిఫెక్ట్ ఉన్న పౌడర్ మీరు వాపస్ తీసుకొచ్చినందుకు గాను బహుమతిగా 11,000 రూపాయల గిఫ్ట్ ఇస్తున్నారు. ఇంతవరకు అలాంటి డిఫెక్టివ్ ఎక్కడా వీళ్ళు సేల్ చేయలేదండి.
ఇది భయ్యా రాజస్థానీ కస్తూరి మేథి.
రాజస్థానీ కస్తూరి మెంతి.
కస్తూరి మేథి చెప్తున్నాను.
ఓకే,
గ్రీన్
ఆహాహా, ప్యూర్ గ్రీన్. ఓకే, ఎంత పడుతుంది అనేది ప్యాకెట్ ఇది?
ప్యూర్ గ్రీన్. ఇది భయ్యా 40 రూపీస్ ప్యాకెట్ పడుతుంది, 100 గ్రామ్స్.
ఇది 100 గ్రామ్స్ 40 రూపీస్.
బయట రిలయన్స్లో అదే డిమార్ట్లో అది ప్యాకెట్ 80 రూపాయలు 100 రూపాయలు ఉంది.
ఓ 80 రూపాయలు, 100 రూపాయలు. ఫ్రెండ్స్ విన్నారా? ఇది మీరు బయట షాపింగ్ మాల్లలో 100 రూపీస్, 80 రూపీస్ వరకు అలా ఉంటుంది. జస్ట్ ఇక్కడ 40 రూపీస్ ప్యూర్ క్వాలిటీ అండి.
40 100 గ్రామ్స్ ఉంది.
ఇక్కడ జస్ట్ దీని స్మెల్లే ఆరోమా చాలా బాగుందండి.
బంగారులో అదే కర్రీలో వేసేకి.
అది ఓకేనా?
అదే సోంపు, అది దేశీ సోంపు.
సోంపు, దేశీ సోంపు.
ఇంట్లో ఎంత మంచి స్వీట్ టేస్ట్ ఉంది, షుగర్ కలిపి ఉంది కదా, ఆ టైప్ మంచి టేస్ట్ ఉంది. ఇది ప్యూర్ ఉంది, షుగర్ ఏం లేదు దీంట్లో.
ఓకే, ఇది ప్యూర్ షుగర్లెస్ దేశీ.
దేశీ ఉంది, చాలా మంచి టేస్ట్ ఉంది.
ఎంత ఉందన్న ఇది? 100. ఇది పావు కేజా?
ఇది పావు కిలో 70 రూపీస్, 70 రూపాయలు పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది జనరల్గా మనకు సోంపు అంటే బయట షుగర్ మిక్సింగ్, షుగర్ పొడి మిక్సింగ్ చేసి అమ్ముతూ ఉంటారు. సో ఇలాంటిది కాదు ఇది. మీరు షుగర్ పేషెంట్లైనా ఎవరైనా జనరల్గా యూజ్ చేయొచ్చు. ఒరిజినల్ ప్యూర్ దేశీ సోంపు అండి ఇది. మంచి క్వాలిటీ ఉంటుంది. దీని మీద కూడా ఇక్కడ సోంపు మీద కూడా చూడొచ్చు, మనకి వీళ్ళ బ్రాండ్ కేసరి బ్రాండ్ అని చెప్పి ఈ బ్రాండ్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడొచ్చు, కేసరి బ్రాండ్ ప్రతి ప్రోడక్ట్ మీద 11,000 రూపీస్ గిఫ్ట్ అని చెప్పి రాసిరండి. ఏ ప్రోడక్ట్ తీసుకున్నా అది డిఫెక్టివ్ అనిపిస్తే 11,000 రూపీస్ గిఫ్ట్ అండి.
ఇది ఆవాలు
ఆవాలు, దీనికి కూడా guarantee,
అన్నీ only best quality, mixing ఏం లేదు దీంట్లో, only pure.
best quality. Okay okay, టీకే భయ్యా.
ఓన్లీ మెంతులు కానీ చాలా మంచి క్వాలిటీ ఉంది.
మెంతులు, మెంతులు మెంతులు ఎంత అన్న? ఇది హాఫ్ కేజా కేజీ? ఇది హాఫ్ కేజీ ఎంత ఉంటుందన్న cost?
ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ భయ్యా, 60 rupees packet ఉంది.
Half KG 60 rupees. Okay, best quality.
Best quality ఉంది. ఇది పాపడాలు ఉంది.
Okay,
ఇది రాజస్థానీ బికానేరి మసాలా పాపడ్.
అచ్చా, బికనీర్, బికనీర్కి మసాలా పాపడా.
బికానేర్ మసాలా పాపడ్.
వావ్, నైస్ అన్న.
ఇది వితౌట్ ఆయిల్ వాడేకి ఇది.
ఇది ఎంత క్వాంటిటీ? ఆహా, వితౌట్ ఆయిల్ ఫ్రై చేసుకొని తినాలి.
ఓన్లీ ఫ్రై చేసుకున్నావు, చపాతీ ఫ్రై చేస్తా కదా గ్యాస్లో హీట్లో, ఆ టైప్ సేమ్ ఎట్లా.
సేమ్ అర్థమైంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది జస్ట్ మనం ఆయిల్లో చేసుకునే అప్పడాల టైపు కాదు, ఇది మనం ఫ్రై చేసుకొని తినాలి. ఇది రాజస్థానీ బికనీర్ పాపడా అంటారు. ఇది ఎంత ఉంటుందన్న క్వాంటిటీ?
ఇది 400 గ్రామ్స్ ఉంది, 20 పాపడాలు వస్తాయి.
400 రూపీస్కు 20 పాపడాలు ఎంత పడుతుంది?
ఇది 120 రూపీస్ పడుతుంది.
120. కానీ బాగుంటుంది ఫ్లేవరు.
టేస్ట్ బాగుంది. దీనిలో అది బ్లాక్ పెప్పర్, జీరా అన్ని దీంట్లో మిక్స్.
అవును,
స్పైసీ పాపడ్ ఉంది, మసాలా పాపడ్
స్పైసీ. ఓకే ఫ్రెండ్స్, ఇది మసాలా పాపడ్ అన్ని రకాలుగా ఉంటుంది. బికనీర్ రాజస్థాన్ పాపడ్.
బికానేర్, ఇది రాజస్థాన్ హిందీలో ఉంది.
ఆహా,
అడ్రస్ రాజస్థాన్ బికానేర్.
బిగనీర్. బిగనీర్. ఓకే అన్న. ఇది ఏంటిదన్నా? ఇది అదేనా?
అదే సేమ్, అదే ఒకటే క్వాలిటీ ఉంది, బెస్ట్ క్వాలిటీ ఉంది.
ఆహా, ఓకే. ఇది ధనియాలు.
ధనియాలు ఉంది, ధనియా పొడి ఉంది.
ధనియాలు ఉన్నాయి, ధనియా పొడి ఉంది. ఓకే, ధనియాలు ఎంత పడుతున్నాయన్న?
ఇది డైరెక్ట్ పడుతుంది 40 రూపీస్ పావు కిలో.
పావు కేజీ 40 రూపీస్ ఫ్రెండ్స్. ఇది క్వాలిటీ ఉన్నాయి చూడండి ఒకసారి. మీరు ఒకసారి ధనియాలు చూడండి వీడియోలో, ప్యూర్ గ్రీన్ అండి.
గ్రీన్ ధనియా ఉంది,
ధనియాలు అంటే జనరల్గా మనం బయట కొన్ని అంటే మన మళ్ళీ కామెంట్లో పెడుతున్నారు బయట ఎందుకు అని చెప్పేసి. సో జనరల్గా నేను కంపేర్ చేస్తుంటే చూడండి ఇంత గ్రీన్గా ప్యూర్గా కనిపిస్తున్నాయండి.
ఇది ధనియా పౌడర్ ఉంది,
మళ్ళీ 11,000 రూపీస్ గిఫ్ట్. ఇదే ధనియా పౌడర్.
ధనియా పౌడర్ ఉంది, ధనియా పౌడర్. ఈ ధనియా పౌడర్ ఉంది.
ఓకే, ఇవి మీరే మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ మీరే తయారు చేసి అమ్ముతుంటారు.
ఇది మీ పట్టిస్తా.
ఓకే
ధనియా 180 కేజీ పడుతుంది పౌడర్.
ఓకే. పౌడర్ వచ్చేసి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. అదే మామూలుగా లూజ్ ధనియాలు కావాలంటే మీకు అది ఎంత? 40 రూపీస్.
ఇది 140 రూపీస్ పడుతుంది కేజీ
140 రూపీస్ కేజీ ధనియాలు, 180 rupees KG.
powder. 40 Rupees powder charge పడుతుంది.
ఓకే ఓకే అన్న. సో ఇలా ఉంటాయండి ఫ్రెండ్స్. ఇది
యాలక్కలు, లొంగ, దాల్చిని చెక్క.
ఒకసారి తీయండి యాలకులు క్వాలిటీ ఇది. ఓకే, ఎంత పడుతుంది అనేది?
ఇది భయ్యా ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది.
అవును, ఇది ఎవ్రీడే ట్రేడింగ్ ఉంటుంది కాబట్టి. ఇటు ప్రజెంట్ ఎంత ఉందన్న?
ఇది 100 గ్రామ్ 380 ఉంది, 380 ఉంది.
ఒక 10 గ్రామ్స్ కావాలంటే ఇస్తారా?
ఆ 10 గ్రామ్స్ 40 రూపీస్ పడుతుంది ఇస్తా.
10 గ్రామ్స్ 40 రూపీస్. హోల్సేల్లో ఎంత పడతాయి?
అదే హోల్సేల్ కేజీ పడుతుంది 360,
కేజీ 360. ఓకే. లవంగాలు.
3600 కేజీ.
ఈ లవంగాలు ఎంతన్నా?
లొంగాలు పడుతుంది భయ్యా 100 గ్రామ్ 120. బెస్ట్ క్వాలిటీ ఉంది, చూపిస్తాను నీకు.
100. ఓకే
సైజ్ చూడంత మంచిగా ఉంది, ప్యూర్ ఉంది.
ఓకే అన్న. ఓకే, 320 రూపీస్ కేజీ.
ఇది 160 100 గ్రామ్ పడుతుంది.
160 100 గ్రామ్స్కు 160 రూపాయలు పడుతుంది. ఓకే అన్న. ఓకే, ఫైన్గా ఉన్నాయి అన్న, మంచి పెద్దగా ఉన్నాయి లవంగాలు, క్వాలిటీగా ఉన్నాయి. ఓకే అన్న. దాల్చిన చెక్క. ఓకే
దానికి బెస్ట్ క్వాలిటీ ఉంది.
ఓకే,
ఇది 100 గ్రామ్ 80 రూపీస్ పడుతుంది.
100 గ్రామ్స్ 80 రూపీస్. ఓ బాగుందన్న, క్వాలిటీగా ఉంది, చెక్క బాగుంది, క్వాలిటీగా ఉంది.
100 గ్రామ్ 80 రూపీస్. క్వాలిటీ బాగుంది.
Okay friend. Okay
ఇంకా లోపల ఉంది అది సొంటి.
ఓకే ఫ్రెండ్స్, ఇది శొంఠి. శొంఠి ఎంత పడుతుందన్న?
సొంటి 100 గ్రామ్స్ పడుతుంది భయ్యా 50 రూపీస్.
100 గ్రామ్స్ 50 రూపీస్. మిరియాలు కూడా మంచి పెద్దగా ఉన్నాయి, మిరియాలు కూడా పెద్దగా ఉన్నాయి.
మిరియాలు 100 గ్రామ్ 120 పడుతుంది.
ఇవి వీటికి కూడా 11,000 గిఫ్ట్ అన్న,
అది ప్యూర్.
ప్యూర్. ఇందులో కూడా ఏమైనా ఫాల్ట్ ఉందని చెప్తే?
కలర్ కెమికల్ మిక్సింగ్ ఏం లేదు దీంట్లో, కానీ పోలీస్ ఏం లేదు.
ఓకే ఓకే,
చూడు ఈ కలర్ చూసుకో, పాలిష్ లేదు.
ఓకే, పాలిష్ ఏం లేదు ఫ్రెండ్స్. ఇది ఇందులో మిక్సింగ్ వేరే ఐటమ్స్ కొన్ని రుద్రాక్ష గింజలు అని చెప్పి బయట కలుపుతుంటారు, అలా మిక్సింగ్ ఏముండదు.
ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్, విన్నారా? ఇది ఇందులో కానీ మీరు ఏ డిఫెక్ట్ ఉందని చెప్పినా మీకు నచ్చకపోయినా మీ ప్రైస్ మీ మనీ మీకు వస్తుంది. అలాగే మీకు దీంట్లో డిఫెక్ట్ చూపించినందుకు 11,000 గిఫ్ట్గా వస్తుంది. ఓకేనా? ఇది జాపత్రి, జాజికాయ కదా, దీన్ని ఏమంటారన్నా?
జావత్రి, జాజికాయలు, ఇది Star full,
okay, ఒకసారి చూపించండి అన్నది. ఓకే, ఆహా, ఓకే అన్న.
స్టార్ ఫుల్.
ఓకే, అది ఏంటన్నది?
ఇది ఓన్లీ యాలకల్, బడా ఇలాచీ.
ఓల్డ్ యాలకులు, బడా ఇలాచి అంటే జనరల్ మసాలా ఐటమ్ అన్నట్టు బిర్యానీలో వేసుకుంటారు.
బిర్యానీలో వేసేకి.
అదేంటన్నా?
ఇది షాజీరా,
సాజీరా. సాజీరా కూడా పెద్దగా ఉందన్న, ఒకసారి చూపించండి.
ప్యూర్ క్వాలిటీ.
ఓ, మంచి క్వాలిటీగా ఉంది. ఓకే అన్న. ఇదేంటిదన్నా?
ఇది మా హ్యాండ్ మేడ్, ఇది గరం మసాలా.
Hand made garam masala.
Garam masala.
ఆహా, ఓకే అన్న. ఓకే, జస్ట్ ఓపెన్ చేయను అన్న. ఓకే, పర్లేదు. ఓ, మంచి ఘాటు బాగా వస్తుందన్న, చాలా smell.
ఘాట్. Perfect spices and tea పొడి షాప్.
Perfect spices and tea పొడి షాప్ అండి ఇది. ఇది కొన్ని ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ వీరే హ్యాండ్ మేడ్తో చేస్తుంటారు. ఈ మసాలా పొడి కానీ, కారపొడి కానీ, pure Kashmiri chilli powder, Teja chilli powder, Guntur మిర్చి, ఇవన్నీ వీరి దగ్గరనే వీరు ఇక్కడ ప్రిపేర్ చేసి క్వాలిటీగా దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్ముతుంటారు. అట్లే వీరికి సంబంధించిన గోడౌన్స్ కూడా ఉన్నాయి. టీకి సపరేటు, టీ పౌడర్కి సపరేటు గోడౌన్ ఉంది. కాకపోతే మనం గోడౌన్ షూట్ చేయట్లేదు, జస్ట్ ఇది సేల్స్ పర్పస్ ఈ షాప్ ఇది.
ఈ కారం మీద పెడితే కదా అది ఘాటు వస్తాయి, అదే టీ పొడిలో అదే వాసన వస్తా.
అవును, ఆహా, ఓకే.
ఈ సంబంధం అదే టీ పొడి గోడౌన్ సపరేట్ ఉంది, కారం పొడి గోడౌన్ సపరేట్ ఉంది.
ఓకే, గోడౌను కారం పొడికి టీ పొడికి సపరేట్ సపరేట్ గోడౌన్స్ ఉన్నాయంటున్నారు. ఏంటంటే అవి షాపులో పెడితే బాగా ఘాటుగా ఉంటుంది కాబట్టి ప్యాకింగ్ చేసి తీసుకొస్తున్నారు. ఇది షాప్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అన్న పేరు Bharath. అన్నకు సంబంధించిన phone number, details, shop details అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఈ షాప్లో మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే మీరు తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇది అండి, ఇది Warangal సిటీలో ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్నట్టు Pinnavari స్ట్రీట్లో Kesri spices అని వీరిది షాప్ ఉంటుంది. ఇక్కడ వీరి దగ్గర ఈ స్పైసెస్కి సంబంధించిన అన్ని రకాల ప్రొడక్ట్స్, అలాగే టీ పొడి, అన్ని రకాల టీ పొళ్ళు వీళ్ళ దగ్గర హోల్సేల్గా లభిస్తాయి. మీరు రిటైల్గా కూడా తీసుకోవచ్చు, మీకు కావాల్సిన క్వాంటిటీ వీరి దగ్గర తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఆహారానికి సంబంధించిన ఏ వస్తువైనా తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు పూర్తిగా ఆలోచించి తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను day to day world ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you all. జై హింద్.